క్రీస్తు యేసునందు సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేయుచు ఉన్నాను. ఈ దినమందు పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 25వ వచనము ధ్యానం చేద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 25వ వచనం. మనము ఒకరికొకరము అవయవులమై ఉన్నాం గనుక మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాటలాడవలెను. చదవబడిన లేఖన భాగం నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. సర్వాధికారివైన దేవుడవు, సర్వోన్నతుడవైన దేవుడవు, ఉన్నవాడవు, అనువాడవు, నిరంతరమున్న దేవుడవు, మాట్లాడే దేవుడవు, నీ వందనాలు తండ్రి, స్తోత్రం. ఈ దినమందు, ఈ సమయమందు కూడి వచ్చిన మాతో మీరు మాట్లాడండి. ఈ మైకు ద్వారా వింటున్న వారితో కూడా మీరు మాట్లాడండి. ఎన్ని విధాలుగా నీ వాక్యం బయలుదేరుతుందో వింటున్నటువంటి ప్రతి ఒక్కరి జీవితంలో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేయండి. మీ వాక్యమనే పాల చేత పెంచండి, నీ వాక్యమనే సుత్త చేత సరిచేయండి, సరిదిద్దండి. నీ రాకడకు మమ్మల్ని అందరినీ కూడా సిద్ధపాటు చేయమని మాట్లాడే దేవుడా మీరే మాట్లాడమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. గత దినమందు కూడా ఇదే వచనాన్ని మనం చదివి ధ్యానం చేసుకున్నాం. మీరు అబద్ధమాడుట మాని అనేటువంటి మాట, అబద్ధమాడుట మాని.
అబద్ధాల గురించి పలు విధాలుగా మనం చెప్పుకున్నాం. అబద్ధమునకు దూరంగా ఉండమని, అబద్ధము ఎప్పుడు ప్రారంభించబడింది అంటే తల్లి గర్భములో ఉండగానే మనుషులు విపరీత బుద్ధి గలవారై అబద్ధములాడుట అభ్యాసం చేశారంట. కాబట్టి అబద్ధాల వల్ల కలిగేటువంటి నష్టం కూడా మనం చూచాం. అబద్ధమునకు జనకుడు అపవాది అని సాతానని మనం గుర్తు చేసుకున్నాం. అబద్ధికులందరూ కూడా అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు, ఇది రెండవ మరణము అని చెప్పుకున్నాం. అబద్ధికులు చనిపోతారు అని, అబద్ధికులు వెలపట్ట పడవేయబడతారనే సంగతి మనకు దేవుని వాక్యం స్పష్టం చేసింది. ఈ దినమందు రెండవ లైన్లోని మాట ఏమిటంటే, ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను అని ఉంది. పొరుగువానితో సత్యమే మాట్లాడాలి. యేసు ప్రభు మాట్లాడుతూ ఆయన ఇలాగ తెలియజేశాడు. లూకా సువార్త 6వ అధ్యాయము, లూకా సువార్త 6వ అధ్యాయము 45వ వచనములో, 45వ వచనంలో చివరి భాగం రాయబడిన మాట ఏమిటంటే, హృదయము నిండిన దాన్ని బట్టి ఒకని నోరు మాటలాడును అని ఉంది. హృదయం నిండిన దాన్ని బట్టి ఒకని నోరు మాట్లాడుతూ ఉంది. హృదయములో ఏమి నిండి ఉంటుందో నోటి ద్వారా ఆ మాటలు బయటకు వస్తాయి అని ప్రభు అయిన యేసుక్రీస్తు మాట్లాడినాడు. మాటలకు కేంద్రం ఏంటంటే హృదయం. అవునా? మన ఉనికి కేంద్రమైన హృదయం, మన బాహ్య ప్రవర్తన, ఇట్లా కొన్ని మనకు కనిపిస్తాయి. కాబట్టి ఏది నిండుతుందో అదే బయటికి వస్తాయి అని వ్రాయబడింది. అలాగనే మనము గుర్తు చేసుకుంటే ఇలాగా వాక్యంలో రాయబడింది చూడండి. జకరియా గ్రంథములో కూడా ఒక మాటను జ్ఞాపకం చేస్తాం మీకు. అలాగన జకరియా గ్రంథము 8వ అధ్యాయము 16-17 వచనాలు, 8వ అధ్యాయము 16-17 వచనాల్లో
మీరు చేయవలసిన కార్యములేమనగా, ప్రతివాడు తన పొరుగువానితో.
సత్యమే మాట్లాడవలెను.
మీరు చేయవలసిన కార్యము లేవనగా ప్రతివాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను.
సత్యమును బట్టి సమాధానకరమైన
సత్యమును బట్టి సమాధానకరమైన న్యాయమును బట్టి మీ గుమ్మములో తీర్పు తీర్చవలెను.
గుమ్మములలో తన పొరుగువాని మీద
తన పొరుగువాని మీద ఎవడును దుర్యోచన యోచింపకూడదు,
దుర్యోచన చేయ, అబద్ధపు ప్రమాణం చేయ,
అబద్ధ ప్రమాణము చేయ నిష్టపడకూడదు.
ఇవన్నీ నాకు అసహ్యం.
ఇవన్నీ నాకు అసహ్యములు. ఇదే యెహోవా వాక్కు. జకరియా పలికినటువంటి మాట, మీరు చేయవలసిన కార్యములేవనగా అని చెప్పి ప్రతివాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడాలి, సత్యమే మాట్లాడవలెను. సత్యమును బట్టి సమాధానకరమైన న్యాయమును బట్టి మీ గుమ్మములలో తీర్పు తీర్చాలి. సత్యం ఎక్కడుంటుందో అక్కడ సమాధానం ఉంటుంది. సత్యము లేని చోట అసమాధానమే కానీ సమాధానం అంటూ ఉండదు. కాబట్టి సోదరి సోదరులారా, సత్యమే పలకండి, సత్యమే మాట్లాడండి అని రాయబడి ఉంది. తర్వాత కొరింథీయులకు పౌలు రాస్తూ రెండో పత్రిక 4 లేదా 6వ అధ్యాయం చూడండి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 6వ అధ్యాయము 4 నుంచి 7 వరకు.
శ్రమలయందును ఇబ్బందులయందును
శ్రమల యందును ఇబ్బందుల యందును ఇరుకుల యందును దెబ్బల యందును చెరసాలలోను అల్లర్లలోను ప్రయాసములలోను జాగరములలోను ఉపవాసములలోను మిగుల ఓర్పు గలవారమై పవిత్రతతోను జ్ఞానముతోను దీర్ఘశాంతముతోను దయతోను పరిశుద్ధాత్మ వలనను నిష్కపటమైన ప్రేమతోను సత్యవాక్యము చెప్పుట వలనను దేవుని బలము వలనను కుడి ఎడమల నీతి ఆయుధములు కలిగి అనే మాట కనిపిస్తూ ఉంది.
ఇరుకుల యందును దెబ్బల యందును చెరసాలలోను అల్లర్లలోను ప్రయాసములలోను జాగరములలోను ఉపవాసములలోను మిగుల ఓర్పు గలవారమై పవిత్రతతోను జ్ఞానముతోను దీర్ఘశాంతముతోను దయతోను పరిశుద్ధాత్మ వలనను నిష్కపటమైన ప్రేమ సత్యవాక్యము దేవుని బలము వలన కుడి ఎడమల
సత్యవాక్యము చెప్పుట వలనను అనే మాట ఉంది. సత్యవాక్యము చెప్పుట వలనను, నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు, అలా ఉండాలి అని దేవుని వాక్యం చెబుతుంది.
ప్రియమైన వారులారా, శ్రమలయందు, ఇబ్బందులయందు, ఇరుకులయందు, దెబ్బలయందు, శిరసాలలో, అల్లుర్లలో, ప్రయాసములో, జాగరణములలో, ఉపవాసములో మిగుల ఓర్పు గలవారై. ఇట్లా ఎన్ని వచ్చినా మీరు సత్యమే పలకాల. కష్టం వచ్చిందని, ఇబ్బంది వచ్చిందని, రోగం వచ్చిందని, అవునా, శ్రమ కలిగిందని, బాధ కలిగిందని మాట మార్చొద్దు. మాట మీద నిలబడు, మాట మీద నిలబడు. సత్యమే, సత్యవాక్యము, సత్యమే పలకండి అని అంటాడు. ఒకానొక దినమున రాజులందరూ కూడా సమకూడారు. రాజులందరూ సమకూడినప్పుడు ప్రవక్తలను పిలిపించి ప్రవక్తలను అడిగారనమాట, మేము యుద్ధానికి పోతున్నాం, మరి యుద్ధములో మేము ఓడిపోతామా గెలుస్తామా అని అడిగారు. అప్పుడు అందరూ కూడా తమకు అనుకూలంగా చెప్పినట్టుగా వాక్యం చెబుతుంది. నేను జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను, చూడండి. దినవృత్తాంతములు రెండవ గ్రంథములో, దినవృత్తాంతములు రెండవ గ్రంథము 18వ అధ్యాయము 15వ వచనం చూడండి ఒకసారి. 18వ అధ్యాయము, అప్పుడు రాజు
అప్పుడు రాజు యెహోవా నామమును బట్టి
యెహోవా నామమును బట్టి అబద్ధము కాక సత్యమే పలుకుమని నేను ఎన్ని మార్లు నీ చేత ఒట్టు పెట్టుకొందునని అతనితో అనగా.
అబద్ధము కాక సత్యమే పలుకుమని నేను ఎన్నిమార్లు నీ చేత అతనితో అనగా.
చాలండి. ఇక్కడ కొంతమంది రాజులు పోగైనారు యుద్ధానికి వెళ్ళడానికి. ఇక్కడ మనకు యెహోషాపాతు కనిపిస్తాడు, అతనితో పాటు మరి ఇశ్రాయేల్ రాజు కూడా కనిపిస్తాడు. ఇట్లా కొంతమంది రాజులు పోగయి మరి ప్రవక్తలను పిలిపించారంట. చూడండి, ఆ మాట జ్ఞాపకం చేసుకుందాం ఒకసారి. 4వ వచనంలో రాయబడిన మాట, యెహోషాపాతు ఇశ్రాయేల్ రాజుతో నేడు యెహోవా యొద్ద సంగతి విచారణ చేయుదము రమ్మనగా, ఇశ్రాయేల్ రాజు 400 మంది ప్రవక్తలను సమకూర్చి, నేను రమోత్గిలాదు మీదికి యుద్ధమునకు పోదునా మానుదునా అని వారిని అడిగాను. అందుకు వారు, పొమ్ము, దేవుడు రాజు చేతికి దాన్ని అప్పగించునని చెప్పిరి అన్నమాట ఉంది. ఎంతమంది పిలిపించారంట? 400 మంది ప్రవక్తలను సమకూర్చాడంట. ఎవరెవరు? యెహోషాపాతు రాజు, ఇశ్రాయేల్ రాజు, 400 మంది ప్రవక్తలు. మేము యుద్ధానికి పోవాలనుకుంటున్నాం, రమోత్గిలాదు మీదికి యుద్ధానికి పోవాలనుకుంటున్నాము, మరి మీరేం చెప్తారు చెప్పండి అన్నప్పుడు అందరూ కూడా 400 మంది ప్రవక్తలు అందరూ కూడా పొమ్ము, ఏమన్నారు వాళ్ళు? అందుకు వారు పొమ్ము, దేవుడు రాజు చేతికి దాన్ని అప్పగించును అని చెప్పారు. దేవుడు రాజుకు దాన్ని అప్పగిస్తాడు, పోండి అని చెప్పినారు. 6వ వచనం చూడండి. అయితే యెహోషాపాతు మనము అడిగి విచారణ చేయుటకై వీరు తప్ప యెహోవా ప్రవక్తల్లో ఒక్కడైనను ఇచ్చట లేడా అని అడిగినాడు. ఇతనికి ఒక ఆలోచన వచ్చింది, యెహోషాపాతు రాజుకు ఒక ఆలోచన వచ్చింది. యెహోవా ప్రవక్తల్లో ఒక్కడైనా లేడా ఇక్కడ? వీళ్ళెవరని అర్థమవుతుంది మనకు. 400 ప్రవక్తల మంది పిలిపించారు కదా, మరి ప్రత్యేకంగా మళ్ళా యెహోవా ప్రవక్తల్లో ఒక్కడైనా ఇక్కడ లేడా అనే ప్రశ్న ఇక్కడ వచ్చింది. అంటే ఒకడున్నాడు. ఇశ్రాయేలు రాజు అన్నాడు, యెహోవా యొద్ద విచారణ చేయుటకు ఇమ్లా కుమారుడైన మికయ అను ఒకడు ఇచ్చట ఉన్నాడు. అయితే అతడు నన్ను గూర్చి మేలు ప్రవచింపక నిత్యము కీడునే ప్రవచించున్నాడు గనుక నేను వాని యందు పగ కలిగి ఉన్నాననగా యెహోషాపాతు రాజు అలాగనవద్దు, అలాగనవద్దు, అలాగనవద్దు. అప్పుడు ఇశ్రాయేలు రాజు తన పరివారములోనున్న ఒకరిని పిలిపించి ఇమ్లా కుమారుడైన మికాయాను శీఘ్రముగా రప్పించుమని ఆజ్ఞ ఇచ్చినాడు. తర్వాత ఇశ్రాయేలు రాజును యూదా రాజుకు యెహోషాపాతును షోమ్రోను ఊరు గవిని ముందరి బయలునందు తమ తమ వస్త్రమును ధరించుకొని తమ తమ సింహాసనముల మీద కూర్చొని ఉండగా ప్రవక్తలందరూ వారి ముందర ప్రవచించుచూ ఉండిరి అన్నమాట. మీరు కూర్చున్నారు, ప్రవక్తలందరూ కంటే 400 మంది ప్రవక్తలందరూ ప్రవచిస్తూ ఉన్నారు. మీరు పోతే విజయం పొందుతారు, మీరు పోతే జయం పొందుతారు, వాళ్ళు ఓడిపోతారు, మీరు క్షేమంగా వస్తారని చెప్పేసి ప్రవచిస్తూ ఉంటే అప్పుడు మికయ వస్తాడు. ఒకరు వెళ్తారు, తన దగ్గరికి పిలుస్తారు. అయితే ఒక మాట చూడండి, మనకు గమనించవలసిన మాట ఏమిటంటే, ఇలా చూద్దాము, వచనం 10 చదువుకుందాం చూడండి. అప్పుడు కెనయాన కుమారుడైన సిద్కియా ఇనుప కొమ్ములు చేయించుకొని వచ్చి సిరియనులు నిర్మూలమగు వరకు వీటితో వారిని నీవు పొడిచెదవని యెహోవా సెలవిచ్చున్నాడని చెప్పినాడు. ప్రవక్తలందరినూ ఆ ప్రకారముగానే ప్రవచించుచు యెహోవా రామోత్గిలాదును రాజు చేతికి అప్పగించును, దాని మీదకి పోయి ఆ జయముందుము అన్నారు. అందరూ అంటున్నారు. మికాయను పిలుచుటకు పోయిన దూత అతని కనుగొని, ప్రవక్తలు రాజు విషయమై ఏకముఖముగా మేలునే పలుకుచున్నారు, దయచేసి నీ మాటను వారి మాటకు అనుకూలపరచి మేలునే ప్రవచించుమనగా, మికయా, యెహోవా జీవముతోడు నా దేవుడు సెలవిచ్చిందేదో దానినే ప్రవచించుదునని చెప్పాను.
ప్రవక్తలు రాజు దయచేసి నీ మాట మేలునే యెహోవా నా దేవుడు అతడు రాజునొద్దకు రాగా రాజు అతన్ని చూసి, మికాయా
రాగా అతని చూచి, మికయా, యుద్ధమునకు
రామోతు-గిలాదునకు మేము పోదుమా మానుదుమా అని అడగగా, అతడు పోయి జయించుడి, వారు మీ చేతికి
పోదుమా మానుదుమా అడుగగా, అతడు పోయి జయించుడి, వారు మీ చేతికి అప్పగింపబడుదురనెను అని ఉంది. చాలండి. ఇప్పుడు ఒక ప్రవక్త, ఒక దూత వచ్చి చెప్పాడు, 400 మంది ప్రవక్తలు ఒకే రకంగా చెప్తున్నారు కాబట్టి నీవు కూడా దానికే అనుకూలంగా చెప్పు అంటే, మికయా అన్నాడు, అది కాదు, దేవుడు నాకు ఏది బయలుపరుస్తారో దాన్నే నేను చెప్తాను. దేవుని ప్రవక్త అన్నవాడు దేవుడు ఏది బయలుపరుస్తాడో దాన్నే చెప్పాల. కల్పించి కానీ రాజులకు అనుకూలంగా కానీ కదా, ఎవరికి అనుకూలంగా ఏం మాత్రం మాట్లాడకూడదు. దేవుడు పలికిన మాటని ప్రవక్త పలకాలి. ఇప్పుడు అడిగారు మికాయను అడిగితే మికాయ అంటున్నాడు, మీరు పోండి అన్నాడు కదా 14 వచనంలో. పోదుము మాందుము అంటే అతడు పొమ్ము పోయి జయించుడి, వారు మీ చేతికి అప్పగింపబడుదురు అన్నాడు అనమాట. అప్పుడు రాజు అంటున్నాడు, యెహోవా నామమును బట్టి అబద్ధము కాక సత్యమే పలుకుమని నేను ఎన్ని మార్లు నీ చేత ఒట్టు పెట్టుకుందునని అతనితో అనగా, వచ్చిన 16 చూడండి. అతడు కాపరిలేని గొర్రెల వలనే ఇశ్రాయేలు వారందరూ పర్వతముల మీద చెదిరిపోవుట చూచితిని, వీరికి యజమానుడు లేడనియు వీరిలో ప్రతివాడు తన తన ఇంటికి సమాధానంగా పోవాలని యెహోవా సెలవిచ్చి ఉన్నాడనెను అని ఉంది. తర్వాత ఇశ్రాయేలు రాజు ఇది విని యెహోషాపాతుతో ఇట్లనెను, ఇతడు కీడునే గాని నా విషయమై మేలును ప్రవచింపడని నేను నీతో చెప్పలేదా అని అడిగాను. మికయ, యెహోవా మాట వినుడి, యెహోవా తన సింహాసనం మీద ఆసీనుడై ఉండుటయు పరమండల సైన్యమంతయు ఆయన కుడి ప్రక్కన నిలిచి ఉండుటయు నేను చూచి తిని. ఇశ్రాయేల్ రాజైన అహాబు రమోత్గిలాదు మీదకి పోయి పడిపోనట్లు ఎవడు అతన్ని ప్రేరేపించునని యెహోవా అడుగగా, ఒకడు ఈ విధంగాను ఇంకొకడు ఆ విధంగాను ప్రత్యుత్తరమిచ్చిరి అని మనకు కనిపిస్తుంది. ఏదేమైనా గమనించండి, ఇక్కడ దేవుని ప్రవక్త నిజమే చెప్పినాడు. నువ్వు పోతే బతకవు అన్నాడు, అంతే, ఇంకేం లేదు. కానీ ఇతడేమనుకుంటున్నాడంటే ఇతడు నా మీద ఎప్పుడు చూసినా చెడుగానే మాట్లాడతాడు కానీ న్యాయం చెప్పడు, నిజం చెప్పడు అన్నాడు అనమాట. కాదు, అది కాదు, మీకాయ చెప్పింది వాస్తవమే, అది జరిగింది అట్లా. అయితే ఇశ్రాయేల్ రాజు ఏం చేశాడంటే ఇతన్ని బంధించినాడుగా, మీకాయను బంధించాడు. ఇతన్ని బంధించండి, చెరసాల వేయండి, ఇతనికి రొట్టె ముక్కలు పెట్టండి, ఇంకేం పెట్టాకరి, ఇట్లా ఏదేదో చెప్పినాడు. నేను తిరిగి వచ్చినాక ఇతని సంగతి చూస్తానన్నాడు. కానీ ఇంకా పోయినవాడు తిరిగి రాలేదు. ఎందుకంటే దేవుని ప్రవక్త దేవుడు ఏం చెబుతాడో దాన్ని చెప్తాడు. సత్యమే పలకాలంతే. 400 మంది ప్రవక్తలు ఉన్నారు, వారు సత్యం పలికినారా? కాదు, అసత్యం పలికినారు. సత్యం పలుకుతే కనుక ఉద్యోగం పోతుందేమో అని, సత్యం పలుకుతే కనుక వచ్చే రాబడి పోతుందేమో అని, సత్యం పలుకుతే కనుక మనం బతకలేమో అన్నట్టుగా వీళ్ళు అబద్ధాలు ఆడి చెప్పారు. కానీ మీకాయా నిజం చెప్పినందుకు చెరసాల్లో బంధించబడ్డాడు. నిజం చెప్తే బంధకాలు ఉంటాయి, నిజం చెప్తే ఆకలి దప్పులు ఉంటాయి, నిజము చెప్తే సత్యమే మాట్లాడితే కనుక కొన్ని కష్టాలు వస్తాయి. అయినప్పటికీ కూడా కడుపు నిమిత్తమై, డబ్బు నిమిత్తమై మనము ఏమాత్రం కూడా అబద్ధం ఆడడానికి ఏమాత్రం వీలు లేదు అనే సంగతిని మనము గుర్తుంచుకోవాలి. ఇంకా మనం ఆలోచన చేద్దాం. దేవుని వాక్యం మనకి ఇలా జ్ఞాపకం చేస్తుంది చూడండి. దానియేలు గ్రంథం 3వ అధ్యాయము, ఆ మాట మీరు గమనించాలి. దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 23, 24 చదువుతారా? 23వ వచనం, 24 వచనం.
షద్రకు మేషాకు అబేద్నెగోయను
షడ్రకు మేషాకు అబేద్నెగోయను ఆ ముగ్గురు మనుషులు బంధింపబడిన వారై వేడిమి కలిగి మండుచున్న ఆ గుండముల పడగా రాజుకు నెబుకద్నెజరు ఆశ్చర్యపడి తీవ్రముగా లేచి, మేము ముగ్గురు మనుషులను బంధించి అగ్నిగుండములో వేసితిమి కదా.
ఆ ముగ్గురు మనుషులు వేడిమి కలిగి ఆ గుండములో రాజుకు నెబుకద్నెజరు తీవ్రంగా లేచి, మేము ముగ్గురు మనుషులు కదా అని తన మంత్రులను అడిగాను.
మంత్రులను అడిగాడంట, రాజా సత్యమే అని రాజుతో ప్రత్యుత్తరమిచ్చిరి.
వారు, రాజా, సత్యమే కానీ
అందుకు రాజు అంటున్నాడు, నేను నలుగురు మనుషులను బంధకము లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను, వారికి హాని ఏమీ కలగలేదు.
నేను నలుగురు మనుషులు అగ్నిలో వారికి హాని ఏమి? నాలుగో వాని రూపం దేవతలు.
నాలుగో వాని రూపము దేవతల రూపమును బోలినదని వారికి ప్రత్యుత్తరమిచ్చెను అని ఉంది.
షడ్రకును మెషకును అబేద్నెగో అను వారు, మేము నువ్వు నిలబెట్టించిన ప్రతిమకు ఏమాత్రం మొక్కము, పూజించము, నువ్వు పెట్టింది మేము తినము అని దేవుని కోసమే నిలబడ్డారు. అయితే వారికి అగ్నిగుండం ఎదురైంది. మీరు గినక మొక్కకపోతే గినక ఖచ్చితంగా మండుచున్నటువంటి వేడిమి గల అగ్నిగుండంలో మేము పడేస్తామన్నప్పుడు ఏమాత్రం కూడా వాళ్ళు భయపడిన వాళ్ళు కాదు. సత్యానికి వాళ్ళు సాక్ష్యంగా నిలబడ్డారు. సత్యదేవుని వాళ్ళు విశ్వసించారు కాబట్టి వాళ్ళు దేవుని కోసం నిలబడ్డారు. అయితే రాజు ఆజ్ఞ తీవ్రమైంది. వారి కాలు చేతులు కట్టేశారు, ఉన్న పాటున అగ్నిగుండంలో పారేసినారు. అయితే అగ్నిగుండంలో వారికి ఏ హాని కూడా కలగలేదంట. బంధకాలు ఊడిపోయినాయి. వారు అగ్నిగుండములో అలా తిరుగుతూ ఉన్నారన్నమాట వాళ్ళు. అప్పుడు రాజు ఆశ్చర్యపడి లేచి, మనం వేసింది ముగ్గురిని కదా అగ్నిగుండములు అంటే, అవును సత్యమే, ఇది వాస్తవమే రాజా అన్నప్పుడు, కాదు కాదు, నాలుగో వాడు కూడా ఉన్నాడు, నాలుగో వాడి రూపము దేవదూత వాళ్ళ రూపం వలె ఉంది అన్నాడు అనమాట. వేసిందేమో ముగ్గురిని, రాజు కనిపించిందేమో నలుగురు కనిపించినారు. అది వాస్తవం. ఎందుకంటే దేవుడే తన దూతను పంపించి తన్ను ఆశ్రయించిన తన వారిని ఆయన కాపాడినాడు అని వాక్యం చెబుతుంది. సత్యం చెప్పినప్పుడు మనకు ఇలాంటి సమస్యలు ఎదురవుతాయి. అయితే దాని నుంచి తప్పించేవాడు మనకు దేవుడు ఉన్నాడు అనే సంగతి మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. మనకు దేవుడు ఉన్నాడు, ఆయన తప్పిస్తాడు, ఆయన కాపాడుతాడు, ఆయన విడిపిస్తాడు అన్న సంగతి గుర్తుంచుకోవాలని నేను మీకు ప్రేమతో జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. చివరిగా మనం ఒక మాట చూస్తే కనుక వాక్యం ఇలా చెబుతుంది చూడండి. యోహాను రాసిన లేదా తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన పౌలు మొదటి పత్రిక రెండవ అధ్యాయము 7వ వచనం చూడాలి. 7వ వచనములో, ఈ సాక్ష్యమిచ్చుటకై నేను ప్రకటించువాడను గాను అపోస్తులను గాను విశ్వాస సత్యముల విషయంలో అన్ని జనులకు బోధకుడను గాను నియమింపబడి తిని, నేను సత్యమే చెప్పుచున్నాను, అబద్ధమాడుట లేదు అన్నాడు. తిమోతి, నేను సత్యమే చెప్పుచున్నాను, అబద్ధము చెప్పుటలేదు, అబద్ధం చెప్పుటలేదు. దేవుని దాసుడు పౌలు తిమోతికి పత్రిక రాస్తూ నేను సత్యమే చెప్తున్నాను అన్నాడు అనమాట.
ఎందుకంటే సత్యవంతుడైన దేవుణ్ణి తాను విశ్వసించాడు కాబట్టి, నేనే మార్గం, సత్యం, జీవం అన్నటువంటి ఆ దేవుణ్ణి నమ్మాడు కాబట్టి ఆయన అబద్ధమాడుటకు మానవుడు కాదు. పౌలు మానవుడే, అబద్ధమాడొచ్చు, కానీ ఆయనను పోలి నడుచుకున్నాడు కాబట్టి, ఆయన యందు విశ్వాసం ఉంచాడు కాబట్టి అందరికీ సత్యాన్ని తెలియజేశాడు. ఏది చెప్పాలనో అది చెప్పాడు. ఎలా నడుచుకోమన్నాడో అలా నడుచుకోమని చెప్పినాడు. అంటే తాను నడిచి ఆ మార్గం నడవండి అని చెప్పినటువంటి పౌలు ఆయన కూడా సత్యమే మాట్లాడినాడు, సత్యమే చెప్పినాడు. ఆ విధంగా సత్యమే చెప్పాలి అన్నది దేవుని వాక్యం చెబుతుంది. అయితే ఈ దినముల అంతమందు మనము కూడా సత్యమే మాట్లాడాలి అన్నమాట బైబిల్లో ఇలా చూస్తాం చూడండి. యోహాను రాసిన మూడో పత్రికలో, యోహాను రాసిన మూడో పత్రిక మరి 4వ వచనము 8వ వచనము, నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషం ఏముంది అంటూ వచనం 8లో మనము సత్యమునకు సహాయకులమవునట్లు అట్టి వారికి ఉపచారము చేయబద్ధులమై ఉన్నాము అన్నాడు.
సహాయకులను అటువారికి
మనము సత్యమునకు సహాయకులమవునట్లు అనే మాట కనిపిస్తుంది. కాబట్టి నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారన్న వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషం ఏముంది అన్నాడు అనమాట. అందుని బట్టి మనం సత్యం మాట్లాడినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? సంతోషిస్తాడు, ఆనందిస్తాడు. సత్యము చెప్పకుండా అబద్ధం ఆడితే కనుక అపవాది ఆనందిస్తాడు. అవునా? అబద్ధం ఆడితే అపవాది ఆనందపడతాడు. సత్యమే మాట్లాడితే కనుక దేవుడు ఆనందపడతాడు. అందుని బట్టి మనం మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడుతున్నాం? సత్యమే మాట్లాడుతున్నామా, అబద్ధం మాట్లాడుతున్నామా? అబద్ధము మాట్లాడేవాడు అపవాది సంబంధి, నిజం పలుకువాడు దేవుని సంబంధి. అబద్ధమాడి ఒకే నిమిషంలో ఇద్దరు చనిపోయారు భార్య భర్తలు. అవునా? వారు మనకు మాదిరి, అన్నయ్య సఫీరా. అబద్ధమాడినారు, చనిపోయారు. అట్లా కాకుండా నిజం పలికినాడు పౌలు, చెరసాల్లో వేశారు. నిజం పలికినారు షద్రకు మేషాకు అబేద్నెగో వారు అగ్నిగుండంలో వారేసినారు.
మేము కాలిపోయినా సరే, మేము ప్రభు నిమిత్తమై చనిపోయినా సరే, మేము మాత్రం అబద్ధమాడము, విగ్రహములకు పూజించం, వాటి పెట్టినటువంటి మాంసం కానీ భోజనం కానీ మేము తినం అన్నప్పుడు దేవుడే వారి పక్షాన ఉండి అగ్ని వాసన తగలకుండా, అవునా, అగ్ని వాసన తగలకుండా వారిని సురక్షితంగా నెమ్మదిగా బయటికి తీసుకొని వచ్చినాడు. అది దేవుని పిల్లల యొక్క లక్షణము అనేది మనం గుర్తుంచుకొని మరి మనము అబద్ధమాడకుండా మరి దేవుని పిల్లలుగా మనము మరి ప్రతివాడు కూడా మనలో తన పొరుగువానితో సత్యమే మాట్లాడాలని వాక్యం చెబుతుంది. కాబట్టి పొరుగువారితో అందరితో కూడా మనం సత్యమే మాట్లాడుతూ దేవుని సన్నిధిలో మనం బతుకుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, నీ వందనాలు, స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ దినమందు మీరు అందించిన లేఖన భాగం బట్టి స్తోత్రాలు. దేవా, మరి మేము అబద్ధమాడక, అబద్ధమాడుట మాని తన పొరుగువారితో, మా పొరుగువారితో సత్యమే మాట్లాడని చెప్పిన నీ మాటను జ్ఞాపకం చేసుకున్నాం. ఇలాగా జ్ఞాపకం చేసుకున్నప్పుడు మరి కొంతమంది మీ దాసులైన వాళ్ళు అగ్నిగుండములో యిర్మీయా, మీకయ అనేటువంటి తాను చెరసాలలో మా ప్రభువ మరి ఇట్లా చాలామంది మేము చూడగలుగుతామి. మీకు స్తోత్రం తండ్రి. సత్యము మాట్లాడుతూ దేవా మరి నీ సన్నిధిలో ఎదుగుటకు నీ కృప దయచేసి కరుణించి కనికరించమని ప్రార్థన సహాయం చేయండి, కృప చూపించండి. ఎంతమంది వాక్యం వినగలిగిన వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడమని, సహాయపడమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు.